అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. Welcome to my channel. ఏదైనా చెడు కల వచ్చినప్పుడు ఏం చేయాలనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామందికి చెడు కలలు వస్తూ ఉంటాయి. కలలు అల్లా తరపు నుంచి వస్తాయి. మన తినే తిండి అంటే కడుపులో ఉన్నప్పుడు అది కడుపు ఏదైనా పాడైనప్పుడు కూడా చెడు కలలు వస్తాయి. అల్లా తరపు నుంచి శుభవార్త వస్తుంది, చెడు వార్త కూడా వస్తుంది కలల ద్వారా. అంతేకాకుండా శైతాన్ ప్రమేయం కూడా ఉంటుంది కలల్లోని. అయితే అలాంటి కలలు మంచి కలలు అయితే మీరు వాటిని మీ శ్రేయోభిలాషులకు మాత్రమే చెప్పాలి. మీపై అసూయ చెందిన వాళ్ళకి కానీ, మీపై నజర్ పెట్టే వాళ్ళు అంటే దిష్టి తగిలించే వాళ్ళకి కానీ, అలాంటి వాళ్ళకి మంచి కలలను చెప్పకూడదు. అలాగే చెడు కలలు వచ్చినప్పుడు ఒక హదీస్ ద్వారా ఈ విధంగా చేయాలి. చెడు కలలు వచ్చినప్పుడు హజరత్ జాబీర్ రజల్లా తల కథనం ప్రకారం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రబోధించారు: మీలో ఎవరికైనా అవాంఛితమైన కల వస్తే 3 సార్లు ఎడం వైపుకు ఉమ్మాలి. తర్వాత 3 సార్లు ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం అని చదవాలి. అర్థం ఏంటంటే శాపగ్రస్తుడైన శైతాన్ బారి నుండి అల్లాహ్ శరణు కోరుకుంటున్నాను అని అనాలి. ఆ తర్వాత మరొక వైపు తిరిగి పడుకోవాలి. మంచి కలలన్నీ దేవుడి తరపు నుండే వస్తాయండి. చెడు కలల్లో మాత్రం శైతాన్ యొక్క ప్రమేయం ఉంటుంది. ఇది ముస్లిం హదీస్. చెడ్డ కలలు వచ్చినప్పుడు ఈ పనులు చేయాలి. ఆ చెడ్డ కలల గురించి ఎవరితోనూ చెప్పుకోకూడదు. ముస్లిం హదీస్. వీలు కలిగితే లేచి నమాజ్ చేయాలి. ముస్లిం హదీస్ 1773లోని హదీస్లో రాసి ఉంది ఇది. ఆ చెడ్డ కళ ఎవరికైనా వచ్చినట్లయితే, మీకు గనక ఆ చెడ్డ కళ ఏమైనా వచ్చినట్లయితే అది ఎవరితోనూ షేర్ చేసుకోకూడదు. ఎందుకంటే దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి శైతాన్ రెడీగా ఉంటుందన్నమాట. అందుకని మీరు మ్యాక్సిమం ఎవరికి కూడా చెడ్డ కళని షేర్ చేయకూడదు. వీలు కలిగితే లేచి నమాజ్ చేయాలి. ఇది ప్రవక్త వారి సున్నత్. లేచి నమాజ్ చేయడం అనేది ప్రవక్త వారి సున్నత్ అనమాట. మనకి బాగా భయంకరమైన కలలు వచ్చేటప్పుడు ఈ విధంగా చేసుకున్నట్లయితే ఇన్షాల్లా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆ కలల ద్వారా మనకి ఎలాంటి నష్టం కలగకుండా అల్లాహ్ కాపాడుతారు. కలల్లోని చాలా మెసేజెస్ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనకి పంపిస్తారు. అది ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు చేసి చూపిస్తాను ఇన్షాల్లా. అయితే ఇప్పుడైతే మీరు తెలుసుకున్నారు కదండి, చెడు కళ వస్తే ఏ విధంగా చేయాలి, మరి మంచి కళ వస్తే ఎలా గోప్యంగా ఉంచాలనేది మీరు తెలుసుకున్నారు. ఇన్షాల్లా అదే పాటిస్తూ ఉండండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేయడం వల్ల నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Thank you.